హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ చెన్నై ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం. తర్వాత ఉదయాన్నే 4:30 కల్లా బయలుదేరేసాము. మా వారు, నేను, మా చిన్న అబ్బాయి, మా అబ్బాయి, పెద్ద అబ్బాయి అందరం కలిసి నలుగురు కలిసి వెళ్తున్నాము చెన్నై ఎయిర్పోర్ట్కి. 7:30కి ఫ్లైట్ అనమాట మా అబ్బాయికి. అందుకని ఉదయాన్నే బయలుదేరేసాము. అక్కడికి వచ్చేసరికి అప్పుడే స్వామివారు గుడి తలుపులు తెరుస్తూ ఉన్నారు. నాకైతే చాలా ఆనందం వేసిందండి. ఎందుకంటే మా కులదైవం వెంకటేశ్వర స్వామి తలుపులు తీస్తారో లేదో అనుకుంటూ ఉన్నాను. అక్కడికి వచ్చేసరికి తలుపులు అప్పుడే తెరిచారు. మేము ఇంటి దగ్గర నుంచి పూలు తీసుకొచ్చాము. ఆ స్వామివారికి సమర్పించి బయలుదేరుతున్నాము. దర్శనం భలే జరిగిందండి. ఆ స్వామివారి అనుగ్రహం మా అబ్బాయి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత మనం చెన్నై ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం కదా, మేము మధ్యలో ఇక్కడ మసీదు ఉంటుందండి. ఇక్కడ కూడా ఏం కోరుకున్నా వెంటనే తీరుస్తారు. తర్వాత ఏమో ఇంకా మసీద్ దగ్గరికి వెళ్ళేసి వచ్చిన తర్వాత మా వారు కాఫీ, నేను టీ, మా చిన్న అబ్బాయి బోర్న్విటా తాగుతూ ఉన్నాము. తర్వాత తాగుతూ ఉన్నప్పుడు అమ్మవారు అక్కడికి పిలిచారు, మీరు దిష్టి ఎక్కువ ఉంది మీకు అందరికీ దిష్టి తీస్తారండి అని చెప్పారు. మళ్ళీ వచ్చి అందరివి ఆ నెమలీకలతో అలా దిష్టి తీసేసింది. తర్వాత ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత సూళ్లూరుపేట చెంగాలమ్మ అమ్మవారు, ఆ అమ్మవారి శక్తి ఇక్కడ ఎంత బాగా ఉంటుందంటే మనం ఏం కోరుకున్నా వెంటనే నెరవేరుస్తుంటారు. చెంగాళమ్మ గుడి అంటే చాలామంది కూడా భక్తులు వస్తూనే ఉంటారు. ప్రతిరోజు కూడా బస్సుల్లో వచ్చేవాళ్ళు కానీ ఇక్కడ గుడి బయటే దండం పెట్టుకుంటూ ఉంటారు. ఏం కోరుకున్నా వెంటనే నెరవేరుస్తారండి. ప్రతిరోజు కూడా జనాభా ఉంటూ ఉంటారు. ఎక్కువగా మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఇక్కడ ఇసుకేస్తే రాలినంత జనం వస్తూ ఉంటారు. ఇక్కడ కూడా అమ్మవారి దర్శనం బాగా జరిగిందండి. అమ్మవారికి ముత్యాల చీర కట్టున్నారండి. పసుపు కలర్ చీర మీద ముత్యాలు వేసి అమ్మవారు ఎంత బాగున్నారను. ఇంకా దర్శనం చేసుకుని ఇంక బయలుదేరేసాము. ఎండలు ఎక్కువగా ఉండేసరికి ఇంక అందరు పైనాపిల్ జ్యూస్ తీసేసుకున్నాము. తర్వాత ఇంటి దగ్గర నుంచే నేను ఫుడ్ అంతా కూడా చేసుకుని వచ్చాను. పప్పు అంగలి చేసుకున్నాను. పప్పు అంగలి చట్నీ చేశాను. తర్వాత ఏమో మసాలా వడ హోటల్లో తీసుకొని ఇంకా మా చిన్న అబ్బాయికి ఆకలి అనేసరికి తింటూ ఉన్నారు మా వారు, మా అబ్బాయి. తర్వాత భోజనం కూడా చేశాను. అన్నం వైట్ రైస్ చేసుకొని వంకాయ కూర, వేరుశనగ పచ్చడి అవన్నీ కూడా తీసుకొచ్చాను. ఏంటంటే జర్నీ చేసేటప్పుడు మన ఫుడ్ మనం చేర్చుకుంటే మనకి ఆరోగ్యానికి కూడా బాగుంటుంది. హోటల్కి వెళ్ళి ఆ మసాలా అవన్నీ కూడా తిన్నామంటే హెల్త్కి అంత మంచిది కాదు కదా, అందుకని ఇంటి దగ్గర నుంచే చేసుకొచ్చాను.
తర్వాత ఇంకా వచ్చేసామండి. ఎయిర్పోర్ట్కి వచ్చేసరికి ఇంకా దిగులు స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే పిల్లలు మన దగ్గరే ఉంటే బాగుంటుంది. వాళ్ళు ప్రయోజకులు అవ్వాలంటే, వాళ్ళు కళల ప్రపంచం అంటే వాళ్ళకి ఒక డ్రీమ్ ఉంటుంది కదా, వాళ్ళు చదువుకొని మంచిగా ప్రయోజకులు అవ్వాలంటే మనకు కూడా మనసు తృప్తిగా పంపించాలి. అందుకని ఇంకా మా అబ్బాయి ఇంకా బయలుదేరేశాడు. మా అబ్బాయికి మీ ఆశీస్సులు కూడా ఎక్కువ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత ఇంకా బయలుదేరేసాము. Thank you.